పునర్వసు నక్షత్రం సందర్భంగా badrachalam శ్రీ సీతారాముల ఉత్సవమూర్తులకు అభిషేకం.
అమృతాభిషేకో అస్తు. శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ నమః. సర్వకర్మాన్ పరిత్యజ్య.
రాఘవ పుట్టినరోజు సందర్భంగా పాల్వంచ అయ్యప్ప ఆలయంలో అయ్యప్ప స్వాములకు అన్నదానం నిర్వహించారు.
వర్మ రాఘవేంద్రరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఆరు వేల రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి అందించారు స్వామి. వారిని వారి కుటుంబ సభ్యుల్ని అయ్యప్ప స్వామి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సమృద్ధులతో చల్లగా చూడాలని కోరుకుంటున్నాం స్వామి. అదేవిధంగా వర్మ రాఘవేంద్రరావు గారి ఇలాంటి పుట్టినరోజులు మరింత జరుపుకొని ఈ పాల్వంచ కొత్తగూడెం పట్టణానికి వన్నె కోరుకుంటున్నాం స్వామి. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి వారికి సహాయ సహకారాలు అందించాలి అందించే విధంగా అయ్యప్ప స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
అశ్వరావుపేట నియోజకవర్గంలోని అన్నపురెడ్డిపల్లిలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా జరిగిన జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన బుధవారం ముగిశాయి. చివరి రోజు ముగింపు వేడుకలో అశ్వరావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ, ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య, జిల్లా collector Jitesh V Patil, superintendent of police G Rohit రాజులతో పాటు డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్కెట్ డైరెక్టర్ కోత్వాల శ్రీనివాసరావు పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు.
ఫేర్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అశ్వరావుపేట ఎమ్మెల్యే అన్న జారే ఆదినారాయణ గారు, అలాగే మరో అన్న ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారు, గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే డిఈఓ గారు, చలపతిరాజు గారు, ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్ని శాఖల అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, ఇక్కడ పుర ప్రముఖులు, ప్రజలు అందరికీ కూడా నమస్కారాలు. మూడు రోజుల పాటు విద్యార్థుల్లో ఒక రకమైన నూతన ఉత్సాహాన్ని నింపేందుకు, అలాగే వారికి తెలియని విషయాలు తెలియపరిచేందుకు మూడు రోజుల పాటు ఇక్కడ ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు శాసనసభ్యులు జారే ఆదినారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అన్ని తానే మూడు రోజుల పాటు ఎంత ప్రేమగా ఆప్యాయంగా అందరినీ కూడా ప్రోటోకాల్ ఉన్న అందరి నాయకుల దగ్గరికి ఇంటింటికి వెళ్ళి అందరినీ ఆహ్వానించి ఆయన ఈ కార్యక్రమం విజయంలో పాలు పంచుకున్నందుకు వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. ప్రజా సంక్షేమం పట్ల అవగాహన.